ఓకే. ఇక్కడ ఏమంటున్నారు? అమ్మ అపర్ణ అని పిలుస్తున్నారు. శంకరాచార్యుల వారు అమ్మవారిని పిలుస్తున్నారు. అమ్మవారిని ఒక్కొక్కసారి ఒక్కొక్క నామంతో పిలుస్తారు. కానీ శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో అమ్మవారిని కొన్ని నామాలతోనే పిలిచారండి. ఎక్కువగా శివే, గిరిసుతే, హిమగిరిసుతే, అపర్ణే అని ఇలాంటి నామాలతో పిలుస్తారు. బహుశా అమ్మవారికి చాలా ప్రీతికరమైన నామాలై ఉండొచ్చు అని అంటున్నారనమాట. ఈ శ్లోకంలో అమ్మవారిని అపర్ణ అని పిలిచారు. అపర్ణ అంటే పరమశివుడిని వివాహం చేసుకోవడం కోసమని అమ్మవారు తపస్సు చేసింది. ఆ సమయంలో ఆవిడ ఆకులతో సహా ఏ కాస్త ఆహారం కూడా తీసుకోకుండా తపస్సు చేసింది. అటువంటి తపస్వరూపం కలిగిందని అర్థం. అది అపర్ణ స్వరూపం అన్నమాట అమ్మవారిది. ఇక్కడ శంకరాచార్యుల వారు అమ్మా అపర్ణ, నీ కళ్ళను చూసినప్పటి నుంచి చేపలు బయట తిరగడం మానేశాయమ్మా అన్నారు. అదేమిటి శంకర, ఆ కళ్ళకి అమ్మవారి కళ్ళకి సంబంధం ఏమిటి అని అంటారేమోనని శంకరాచార్యుల వారు ఒక గొప్ప సంబంధం చెప్పారండి. అమ్మవారు ఎప్పుడు కన్ను మూయదు. అమ్మవారు ఉన్మేష నిమిషోత్పన్న భువనావళి. ఆవిడే కాని కనురెప్ప మూసిందంటే లోకాలన్నీ లయమైపోతాయి. ఒకసారి చేపలన్నీ అంటే అమ్మవారిని మీనాక్షి మీనాక్షి అని అంటాం కదండి, అంటారు కదా. అమ్మవారి కళ్ళను చేపలతో పోలుస్తారనమాట. అందుకని అసలు అమ్మవారి కళ్ళ అందమేమిటో మన ఆ చేపలతో అంటే మనతో అన్నట్టు చెప్తున్నానండి. మనతో ఎందుకు పోలుస్తారో ఒకసారి చూసి వద్దాం అనుకున్నాయంట. చేపలన్నీ వచ్చాయి. వచ్చి అమ్మవారి కళ్ళ దగ్గరికి వెళ్ళాయి. వెళ్ళి అమ్మవారి కళ్ళకి మనకి ఒకే ఒక తేడా ఉంది. అమ్మ అస్సలు కనురెప్ప వేయదు, మనం కనురెప్ప వేస్తూ ఉంటాం. కనురెప్ప వేయకుండా ఉండగలిగిన శక్తి అమ్మవారి కళ్ళల్లోంచి దొంగతనం చేద్దామని అనుకుని దొంగతనం చేశాయి. ఏ ఇంట్లో దొంగతనం జరిగితే ఆ ఇంట్లో వాళ్ళకే కదా ముందు తెలిసేది. వెంటనే అమ్మవారి కళ్ళు చెవుల దగ్గరికి వెళ్ళాయి. వెళ్ళి చెవులతో, మీకు తెలుసా, రాత్రి చేపలు మా దగ్గరకు వచ్చి అమ్మవారి కనురెప్పలు వేయకుండా ఉండగలిగిన శక్తిని దొంగలించాయి అని చెప్పాయి.
ఇది చేపలు విన్నాయి. విని ఓహో, మనం చేసిన దొంగతనం ఇవాళ చెవులకు తెలిసింది. ఈ చెవులు రేపు ఇంకొకరికి చెబుతాయి. అప్పుడు లోకమంతా మనలను చూసి కనురెప్ప వేయకుండా ఉండగలిగిన శక్తిని అమ్మవారి కళ్ళ నుండి దొంగతనం చేసుకువచ్చామని మనం కనపడితే అందరూ దెప్పి పొడుస్తారు. అందుకని పైన కనపడకుండా నీళ్ళ అడుగున ఉండాలి అని నిర్ణయించుకున్నాయి. అందుకని అమ్మ చేపల పైన కనపడకుండా నీళ్లు అడుగున తిరుగుతున్నాయమ్మా, చేపలు పైన కనపడకుండా నీళ్ల అడుగున తిరుగుతున్నాయమ్మా, అందుకని చేపలు బయట కనపడవు అన్నారు. నల్ల కలువలు అనుకున్నాయటండి. మనకి కూడా గొప్ప పేరు ఉంది కదా, అమ్మవారి కళ్ళు నల్ల కలువల్లా ఉంటాయంటారు కదా, వెళ్ళి అమ్మవారి కళ్ళను ఒకసారి చూసి వద్దాం అనుకుని నల్ల కలువలన్నీ ఒకసారి అమ్మవారి కళ్ళ దగ్గరకు వెళ్ళాయి. వెళ్ళి అమ్మవారి కళ్ళ వంక చూసి సిగ్గుపడిపోయాయంట. చీచీ, మనకి అమ్మవారికి పోలిక, ఆ కళ్ళు ఎంతో అందంగా ఉన్నాయి, ఇంకా అంతకన్నా అందం లేదు కాబట్టి బహుశా నల్ల కలువలని పేరు పెట్టారు. అంత మాత్రానికే తగుదునమ్మా అని మనం వచ్చామా అని అనుకున్నాయట. అందుకని అమ్మా, నీ కళ్ళను చూశాక నల్ల కలువలకి సిగ్గేసి ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి అడుగుతారేమోనని సూర్యోదయం అయ్యేటప్పటికి అవన్నీ ముడుచుకుపోతున్నాయి. మళ్ళీ రాత్రి చంద్రోదయం అయిన తర్వాత విచ్చుకుంటున్నాయి. అవి పగటిపూట కవాటాలను మూసేసుకుంటున్నాయి, మళ్ళా రాత్రి అయిన తర్వాత విచ్చుకుంటున్నాయి. రాత్రి ఇక ఎవరూ కనపడరు కదా, అందుకని నేత్రలక్ష్మి సౌభాగ్యం కాంతి రాత్రి తలుపులు తీసుకుని లోపలికి వెడుతోంది. ఏమిటి ఇందులో రహస్యం? చంద్రుడు ఉదయిస్తే రాత్రిపూట నల్ల కలువ విచ్చుకుంటుంది, సూర్యోదయం అయితే ముడుచుకుంటుంది. ఇటువంటి లక్షణం అమ్మవారి కళ్ళను చూసి సిగ్గుపడి రాత్రులు తెరుచుకుంటున్నాయి, పగటిపూట మూసుకుంటున్నాయి అన్నారు శంకరాచార్యుల వారు. అమ్మవారి నేత్ర సౌందర్యం గురించి శంకరులు ఎన్నో ప్రయోగాలు చేశారండి. ఇదేనండి భావము.
చేపలు చెప్పేటప్పుడు మరి నవ్వొచ్చింది మేడం.
<laughs> అవునా? Okay okay.